Hi hello welcome to Rudra news. నేను సౌందర్య. రేవంత్ రెడ్డి సర్కార్ విడుదల చేసిన కులగణన సర్వే రిపోర్టు రాష్ట్ర రాజకీయాల్లో చిచ్చు రేపుతోంది. ప్రభుత్వం ఇచ్చిన ఈ నివేదికపై ప్రతిపక్షాలు తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పిస్తున్న వేళ సొంత పార్టీ నేతలు కూడా అసంతృప్తి గలం వినిపిస్తుండడం గమనార్హం. ముఖ్యంగా కాంగ్రెస్ ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న అలియాస్ చింతపండు నవీన్ కాస్త గట్టిగానే తన ధిక్కార స్వరం వినిపిస్తున్నారు. కులగణన సర్వేను తప్పుబట్టడమే కాకుండా నివేదిక పత్రాలను లైవ్ లో కాల్చివేయడం ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో అగ్గి రాజేస్తోంది. గత కొంతకాలంగా బీసీ రాగాన్ని బలంగా వినిపిస్తున్న తీన్మార్ మల్లన్న సొంత పార్టీలో ఆయా వర్గాల నేతలపై ఘాటు విమర్శలు, అనుచిత పదాలతో దూషణలు చేస్తూ వస్తున్నారు. ఇప్పుడు ఏకంగా తమ ప్రభుత్వం ఇచ్చిన రిపోర్టును కాల్చివేయటంతో పార్టీ సీరియస్ అయ్యింది. పార్టీని ధిక్కరిస్తున్నందుకు మల్లన్నపై క్రమశిక్షణ చర్యలకు ఉపక్రమించింది. ఈ మేరకు తీన్మార్ మల్లన్నకు షోకాజ్ నోటీసులు పంపించింది. కాంగ్రెస్ పార్టీ క్రమశిక్షణ కమిటీ జారీ చేసిన షోకాజ్ నోటీసులపై తీన్మార్ మల్లన్న ఘాటుగా స్పందించారు. పార్టీల నేతలపై ఫైర్ కాదు, వైల్డ్ ఫైర్ అయ్యారు. ఈ క్రమంలో సంచలన వ్యాఖ్యలు చేశారు. తనకు ఎందుకు నోటీసులు ఇచ్చారని ప్రశ్నించారు. పార్టీ ఏమన్నా మీ అయ్య జాగిరా, కాంగ్రెస్ పార్టీ మాది, బీసీలది. కాంగ్రెస్ పార్టీని వాడుకుంటున్న మీరు పెత్తనం చేసుకుంటూ నన్ను బెదిరించాలని ధమ్కీలు ఇస్తామంటే నడవదు. బీసీలకు అన్యాయం జరిగితే జనాలు పండబెట్టి తొక్కుతారు అంటూ ఘాటు కామెంట్స్ చేశారు. కులగణనపై ఏ బీసీ ఎమ్మెల్యే కూడా మాట్లాడడం లేదు. అలాంటి ఎమ్మెల్యేలు పని అయిపోయిందని, వారి పని జనమే చూసుకుంటారని కాంగ్రెస్ బీసీ ఎమ్మెల్యేలు కులగణన సర్వే నివేదికను తప్పు అని చెప్పకుండా పారదర్శకమైందంటూ చెప్పడం దుర్మార్గం. కులగణన సర్వే, అగ్రకుల సర్వే, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు కాపాడుకోవడానికి జానారెడ్డి ఆడిన డ్రామా ఇది అని, దీనికి ఎలాంటి అధికారిక ప్రమాణికలు లేవు అంటూ తీన్మార్ మల్లన్న తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. అంబర్పేట తులసీనగర్ కాలనీలో 20,000 మంది ఉంటే అక్కడ సర్వేనే జరగలేదని, గోల్నాకలో మల్కాజ్గిరిలో కూడా అదే పరిస్థితి. అందుకే ఇది ఫేక్ సర్వే అని, దొంగ లెక్కలు చూపిస్తున్నారని, మా ప్రజల అస్తిత్వాన్ని దెబ్బతీసే సర్వే రిపోర్టును దగ్ధం చేశామన్నారు. కులగణన సర్వేపై సీఎం రేవంత్ రెడ్డి నిన్న అసెంబ్లీలో చెప్పిన మాటలు పచ్చి అబద్ధాలు అని తీన్మార్ మల్లన్న తెలిపారు. జానారెడ్డిని బీసీల ద్రోహిగా ప్రకటిస్తున్నాం, ఖబర్దార్, నీవు చేసిన మోసం కుట్రనే ఇదంతా అని మండిపడ్డారు.
బీసీలను ఇంకా అనగదొక్కడానికి చేసినటువంటి ఒక కుట్ర ఈ నివేదిక. ఈ నివేదికను నేను ఎట్టి పరిస్థితుల్లో అంగీకరిస్తలేను. ఇది బీసీల భవిష్యత్తును సమాధి చేయడం కోసం తయారు చేసిన నివేదికగా భావిస్తూ ఈ నివేదికను నేను చెప్పిన ఉచ్చబోసి తగలబెట్టండి అని చెప్పిన ఉచ్చబోస్తే తగలబడదు కాబట్టి ఈ నివేదికను తగలబెట్టి పారేస్తా ఉన్నాం. ఇది దొంగ లెక్క. ఈ దొంగ లెక్కను ఎట్టి పరిస్థితిలో బీసీలు సహించరు. ఇలా ఓటర్ల జనాభా, ఓటర్ లిస్టుకు ఇక్కడ ఉన్నటువంటి ప్రస్తుతం పిల్లలు చదువుతున్న దానికి ఎంత చూసినా 4,20,00,000 ఉండాల్సినటువంటి జనాభా లెక్కల్లో 40 లక్షల మంది బీసీలను కనుమరుగు చేసి ఇలా బీసీల జీవితాలతోటి, బీసీల భవిష్యత్తోటి ఆటలాడుకుంటూ బీసీలను అవమానపరిచినటువంటి ఈ ప్రభుత్వం చర్య ఏదైతే ఉందో దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నా. ఈ నివేదిక దొంగ లెక్క. ఇది రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో తర్వాత మండలిలో చెప్పినటువంటి లెక్క ఏదైతే ఉందో ఇది దొంగ లెక్క. బీసీ ప్రజలారా, అర్థమైపోయింది. వీళ్ళు మనకు న్యాయం చేయడానికి కానీ లేకపోతే మనకు రిజర్వేషన్లు ఇవ్వడానికి కానీ మన లెక్కలు తీయడానికి వీళ్ళకి ఇష్టం లేదు. ఇవన్నీ దొంగ లెక్కలు. ఈ లెక్కలకు సంబంధించి నేను నిరసన వ్యక్తం చేస్తా ఉన్నా. ఈ రాష్ట్ర ప్రభుత్వం తప్పుదోవ పట్టించింది బీసీ ప్రజానికానికి. 100కి 60% మంది ఉన్నటువంటి బీసీలను కేవలం 46% మంది మాత్రమే హిందూ బీసీలు అని చూపించి బీసీల లెక్కను తొక్కిపెట్టి 8% ఉన్నటువంటి వాళ్ళని 15%గా ఉన్నట్టుగా ఓసీల లెక్క చూపించినందుకు నిరసనగా ఈ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి దుర్మార్గమైనటువంటి దొంగ సర్వేకు నిరసనగా ఈ పేపర్లను తగలబెడతా ఉన్నా. ఇవి బీసీ ప్రజలను మోసం చేసినటువంటి నివేదిక ఏదైతే ఉందో ఈ చట్టసభలో ప్రవేశపెట్టినటువంటి నివేదిక, దీన్ని తగలబెడతా ఉన్నాం ఇవాళ. ఇది దొంగ లెక్క. ఈ లెక్కల ద్వారా బీసీల అస్తిత్వం పోతా ఉంది. అందుకోసమే ప్రజలారా, ఈ లెక్కని ఎట్టి పరిస్థితిలో మేము అంగీకరించం. ఇది దొంగ లెక్క, ఇది జానారెడ్డి చేసినటువంటి సర్వే. ఈ సర్వేని మేము ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించం.
రాహుల్ గాంధీ పార్లమెంటులో చెప్పిన మాటలకు విరుద్ధంగా ఇక్కడ రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు కుట్రలు చేసి 40 లక్షల బీసీలను గల్లంతు చేశారు. కామారెడ్డి డిక్లరేషన్ మేరకు బీసీలకు 42% రిజర్వేషన్లు కావాలి, టికెట్లు కాదు. కాంగ్రెస్ పార్టీని 10 కాలాల పాటు కాపాడుకోవాలన్న ఆలోచన రాష్ట్ర నాయకత్వానికి లేదు అని తీన్మార్ మల్లన్న కీలక వ్యాఖ్యలు చేశారు. ఇలాంటి మరో టాపిక్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్ర టీవీ.